Power star Pawan Kalyan హీరోగా హరిహర వీరమల్లు మూవీ రూపొందుతూ ఉంది. జ్యోతి కృష్ణ దర్శకత్వంలో పీరియాడికల్ యాక్షన్ మూవీగా తెరకెక్కుతూ ఉంది. లేటెస్ట్గా ఈ యొక్క సినిమా నుంచి పవన్ కళ్యాణ్ పాడిన పాటను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఇవాళ జనవరి పదిహేడున మాట వినాలి అని హరిహర వీరమల్లు ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేసింది. మాట వినాలి గురుడా మాట వినాలి, మాట వినాలి మంచి మాట వినాలి, ఉత్తది మాట కాదు అంటూ వచ్చిన లిరిక్స్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. ఇక పవన్ గొంతుకు గాంభీర్యాన్ని ఇచ్చాయి. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి స్వరపరిచిన ఈ యొక్క గీతానికి పెంచల్ దాస్ సాహిత్యం అందించారు. ఇక పవన్ కళ్యాణ్ పాడిన ఈ పాట కోసం ఆయన ఫ్యాన్స్ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. నిజానికి ఈ యొక్క పాట జనవరి ఆరున విడుదల కావాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వల్ల వాయిదా పడి ఇవాళ జనవరి పదిహేడున ఉదయం పది గంటల ఇరవై నిమిషంలకు ఈ యొక్క సాంగ్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. పవన్ కళ్యాణ్ కెరియర్లో మొదటి పాన్ ఇండియా మూవీగా వస్తున్న ఈ యొక్క సినిమాపై mega Surya production A M Ratnam అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. మొదట ఈ యొక్క సినిమాను క్రిష్ జాగర్లమూడి కొంత భాగం తెరకెక్కించగా ప్రస్తుతం జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నాడు. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ పోరాట యోధుడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా Bollywood star actor Bobby Deol Aurangzeb పాత్రను పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా మార్చి ఇరవై ఎనిమిది వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మాట వినాలి సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ స్వతంగా పాడిన ఈ యొక్క పాట మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మరి యొక్క పాట మరిన్ని రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.